ఆహ్వానాన్ని అందుకొని నేను ఒక ఆపత్కాలీన ముఖ్య అతిథిగా మాత్రమే పాల్గొంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఆహ్వానం లేకుండా రావడం మంచిదే. అయితే నేను ఆహ్వానింపబడి వచ్చాను. అది ముద్రిత రూపంలో కాదు, మౌఖిక రూపంలో ఆహ్వానింపబడ్డాను. ఈనాడు ప్రధానంగా TV అవార్డుల పురస్కారాల ప్రదానోత్సవం. TV ని దూరదర్శన్ అంటుంటాం మనం స్థూలంగా, కానీ దీని TV శాఖలు చాలా వచ్చేసినాయి. వెనక ఒక్క దూరదర్శనే ఉండేది. అలాంటివి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న టీవీలు ఎన్నో ఉన్నాయి. టీవీకును సినిమాకు ఏమిటి సంబంధం అంటే, దీన్ని దూరదర్శన్ అన్నారు, అది సినిమా చలనచిత్రం అన్నారు. నిజానికి దూరదర్శన్ అనేది సినిమానే, అంటే దూరంగా కనిపించేది. ఇది సమీప దర్శనం. ఇది ఈ TV ఉందే నీ గదిలో కూర్చొని, చిన్న గదిలో కూర్చొని చూసుకోవచ్చు. కానీ ఒక సినిమాను తీసుకొచ్చి గదిలో పెట్టుకోలేము. మళ్ళా దాన్ని TV ద్వారానే దాన్ని మనం ప్రదర్శింపజేసుకోవచ్చు. అంటే ఇది దూరదర్శన్ అనేది పేరున్న సమీపదర్శనిగా భావిస్తున్నాను నేను. ఇందులో వ్యాఖ్యాతలది ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంటుంది. సినిమాల్లో వ్యాఖ్యాత ఉండడు. అది ఎప్పుడో ప్రింట్ చేసిన తర్వాత అది రిలీజ్ చేస్తారు, విడుదల చేస్తారు, మనం చూస్తాం. తప్పులు ఒప్పులు మనం అయితే మెచ్చుకుంటాం, లేకపోతే తిట్టుకుంటాం. ఇది అట్లా కాదు, ఎప్పటికప్పుడే. ఇప్పుడు వార్తలు చదివే వాళ్ళు కూడా వార్తలు ఎంత ఇలా చూస్తూ చదువుతున్నారే అనిపిస్తుంది. కానీ నిజానికి రహస్యం ఏమిటంటే, నాకు తెలిసినంత వరకు ఎదురుగా ఒక తెర ఉంటుంది. ఆ తెర పైన ఈ వార్తలు ఏదైతే ఈ వార్తలు చదివే కళాకారిణి లేక కళాకారుడు వారు వార్తలు చదువుతున్నారో ఆ వార్తలను వరుసగా వారు ముద్రితంగా వస్తుంటుంది. వాటిని చూసుకుంటూ చదువుతున్నారు. చూసుకుంటూ కూడా ఇట్లా అనకూడదు, ఇలాగే ఉండాలి. అవే వస్తుంటాయి, వీళ్ళు చదువుతూనే ఉంటారు. కాబట్టి TV అంత సులభమైంది కాదు. వార్తలు చదివే వాళ్ళది చాలా క్లిష్టమైన పాత్ర వాళ్ళది. అలాగే వ్యాఖ్యాతలది, అందులో నటీనటులకు మొదలైన వాళ్ళకు. ఈనాడు ఎన్ని పురస్కారాలు అందుకుంటున్నది దూరదర్శన్. తర్వాత పేర్లే ఉన్నాయి ఇందులో, పేర్లు ఉన్నాయి ఇందులో. వారు చదివేటప్పుడు ఏ ఏ ఇందులో ఉందా? ఇందులో Doordarshan, Gemini, ETV, Zee Telugu, Maa TV
invitation ఉందా ఇక్కడ ఒకటన్నా?
ఈ సంస్థలు,
ఇన్విటేషన్ ఉందా ఒకటన్నా?
TV9, TV5, Sakshi, NTV, ABN Andhra Jyothi, HMTV, T News. స్థూలంగా ఇవి. వీటికి సంబంధించిన వీటిలో ఉత్తమ సీరియల్ ఏది, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ హీరో, ఉత్తమ హీరోయిన్ ఇవన్నీ ఉన్నాయి. ఎట్లాగూ వ్యాఖ్యాత లేక వ్యాఖ్యాత్రి చదువుతుంది. చాలామందికి ఇప్పుడు వ్యాఖ్యాత్రి అంటే భయపడతారు. ఒక మహిళ అయితే వ్యాఖ్యాత్రి అనాలి. మనకి ఇంతవరకు వ్యాఖ్యాత వ్యాఖ్యాత అని అందరిని అంటున్నాం, అది తప్పు. అధినేత్రి అంటాం కదా, అధినాయకుడు అధినేత్రి. కాబట్టి వ్యాఖ్యాత్రియో వ్యాఖ్యాతయో చదువుతారు. తర్వాతి కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సభాధ్యక్షులను.